అందరికీ జై భీమ్. దళిత కవిత్వానికి దారిదీపం madduri nagesh babu జయంతి రేపు. శ్రవణ కుమారుడిలా గుండె కావిట్లో దేశాన్ని మోస్తానని బాస చేసిన దేశభక్తుడెవరు? సీమాంతర ఉగ్రవాదం కంటే మనువాద టెర్రరిజం ప్రమాదకరమైందని హితవు చెప్పిన అధునాతన జాతీయవాది ఎవరు? ఆరెలతో దూడతోళ్ల మీద మహాకావ్యాలు రాస్తానని ధిక్కారంగా ప్రకటించిన పెడద్రపు కవి ఎవరు? రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఇచ్చిన హక్కులను ఎరవాడ జైలు ఎందుకు మింగేసిందని వాదించిన ఉద్యమ కవి ఎవరు? కులమతాల అడ్డుగోడలు కూలిపోవాలని, దారిలోని మిట్టపల్లాలను చదును చేయాలని, నా సింహాసనం నాకు కావాలని కాలాన్ని నిలదీసి ప్రశ్నించిన అసమాన కలం యోధుడు ఎవరు? శంభూకుడి మృతనేత్రాల నిప్పుచూపుల మీద కలాన్ని పదును పెట్టుకుని భాషను అణగారిన వర్గాల యాసతో కడిగిన వెలివాడ భీమ కవి ఎవరు? ఆ కవి పేరు madduri nagesh babu. వర్తమాన తెలుగు సాహిత్యంలో కని విని ఎరుగని ఒక పెను సంచలనం nageshbabu కవిత్వం. దెబ్బతిన్న బెబ్బులి పంజా విసిరినట్లు, వీరుడు సంధించిన బాణం శత్రువు గుండెలను ఛిద్రం చేసినట్టు, పోటెత్తిన సముద్రం పొగరుతో ఘోషించినట్లు, ఆటం బాంబు ఆగ్రహంతో భాషించినట్లు కవిత్వం రాసిన కవి. వాడకోడి పుంజులకు వేడివేడి మేలుకొల్పు గీతాలను నేర్పి దళిత సాహిత్యోద్యమానికి పెన్నుదన్నుగా నిలిచిన కవి. ఒక అగ్ని తుఫానులా సాహిత్యంలోకి దూసుకువచ్చి తాత్విక బంధురమైన దళిత కళాతత్వ సుందరమైన మహాకర్తృత్వాన్ని వాగ్దానం చేసి గగనమెక్కిన కవన నక్షత్రం madduri nagesh babu. గుంటూరు జిల్లా సత్తెనపల్లి మండలం రుద్రారం గ్రామంలో పంతొమ్మిది వందల అరవై నాలుగు ఆగస్టు పదిహేను నాడు అనసూయమ్మ జకరయ్య దంపతులకు nageshbabu జన్మించారు. తల్లిదండ్రులు ఉపాధ్యాయులు. నరసరావుపేట లూథరన్ హై స్కూల్లో పదవ తరగతి వరకు చదువుకుని గుంటూరు ఆంధ్ర క్రిస్టియన్ కళాశాలలో ఇంటర్, బిఏ డిగ్రీలను పూర్తి చేశాడు. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఆంగ్ల సాహిత్యంలో ఎంఏ పట్టా అందుకున్నాడు. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలో తెలుగు ఆఫ్రికన్ దళిత కవిత్వం తులనాత్మక పరిశీలన అనే అంశంపై ఎంఫిల్ చేశాడు. ఆకాశవాణి కొత్తగూడెం కేంద్రంలో వ్యాఖ్యాతగా, ఆ తర్వాత డిప్యూటీ తహసీల్దార్గా, మండల రెవెన్యూ ఆఫీసర్గా బాపట్ల, పిడుగురాళ్ల తదితర ప్రాంతాల్లో ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించాడు. సమర్థుడైన అధికారిగా అందరి మన్ననలను అందుకున్న nageshbabu అనారోగ్యంతో రెండు వేల ఐదు జనవరి పదిన మరణించారు. ప్రారంభ దశలో ప్రేమ కవిత్వం రాసిన nageshbabu కారంచేడు మారణకాండ అనంతరం దళిత మహాసభ రగిలించిన ఆత్మగౌరవ పోరాట చైతన్యంతో, చిక్కనవుతున్న పాటబాటలో ఉద్ధృతమైన సాహిత్య ప్రభావంతో దళిత కవిత్వానికి నిబద్ధుడై ఎత్తిన కలం దించకుండా అట్టడుగు వర్గాల బతుకు వెతలను అక్షరబద్ధం చేశాడు. nageshbabu వెలివాడ, మీరేవుట్లు, లోయ, నరలోక ప్రార్థన కవితా సంపుటాలను, రచ్చబండ, గోదావరి, పుట్ట దీర్ఘ కవితలను వెలువరించారు. కాస్త సిగ్గుపడదాం సంఘీభావ కవిత, విడి ఆకాశం, అంబేద్కరిస్టు ప్రేమ కవిత్వం కవితా సంకలనాలకు కూడా ఖాజాతో కలిసి సంపాదకుడిగా వ్యవహరించాడు. వరదయ్య, pydi theresh babu ఖాజాలతో కలిసి నిషాని ధిక్కార కవితను, రాణి శివశంకర శర్మతో పాటు ఊరు వాడ సంకర కవితను ప్రచురించాడు. కొన్ని దళిత కథలను రాశాడు. దళిత స్త్రీల కవిత్వాన్ని విశ్లేషిస్తూ ఆంధ్రజ్యోతి నవ్య పేజీలో కాలం నిర్వహించాడు. దళిత కవితా సంపుటాలకు ప్రామాణికమైన పీఠికలు రాశాడు. రమణ్ లింబార్కర్, బాబూరావు బాగుల్, అరుణ్ కాంబ్లే, ప్రియా అదార్కర్ వంటి సుప్రసిద్ధ కవుల కవితలను తెలుగులోకి అనువదించి భారతీయ సాహిత్యంలోని దళితవాద భావధారను nageshbabu తెలుగు పాఠకులకు పరిచయం చేశాడు. ఆధిపత్య సంస్కృతి ఆరాధించే సమస్త భావజాలాన్ని తిరస్కరించడంలోనే దళితవాదం జీవిస్తుందని nageshbabu బలంగా విశ్వసించాడు. ఈ విశ్వాస బలమే ప్రత్యామ్నాయ సాహిత్య సారథిగా అతడిని మునుముందుకు నడిపించింది. బాలగంగాధర తిలక్ లాగా nageshbabu కేవలం దశాబ్ది కాలం పాటు రచనలు చేసి తెలుగు కవిత్వంపై ప్రగాఢమైన ముద్ర వేశాడు. తెలుగు పద్యానికి మరమ్మత్తు చేసి ప్రజల నాలుకల మీద పలకించిన జాషువాలాగా nageshbabu తెలుగు వచన కవిత్వ స్వరూప స్వభావాలను దళితీకరించాడు. దళిత సాహిత్యంలోని అనేక ధోరణులకు nageshbabu నారు పోసి నీరు పోశాడు. బానిసకే బానిసైన దళిత స్త్రీ కన్నీటి మంటల వెలుగు రవ్వల్ని కవిత్వీకరించడంలో ఆయన అసమాన ప్రతిభను కనబరిచాడు. గ్రామీణ ఆర్థిక సాంఘిక వ్యవస్థలో దగ్ధమైపోతున్న దళిత స్త్రీ జీవితాన్ని రచ్చబండ దీర్ఘ కవితలో nageshbabu ప్రతిభావంతంగా బొమ్మ కట్టించాడు. ఈ కవి రాసిన దేవుడు పెళ్ళాం, అలగా తల్లి వంటి కవితలే తెలుగులో దళిత స్త్రీవాద కవిత్వానికి దారి చూపాయని చెప్పొచ్చు. ప్రజాస్వామ్యబద్ధమైన ప్రతి ఉద్యమానికి nageshbabu గుండె తలుపులు తెరిచి స్వాగతం పలికాడు. హక్కుల పోరాటాలకు అండగా నిలబడ్డాడు. ఉమ్మడి కడుపు మంటని ప్రసాదించే పథకాలను రద్దు చేసి ఎవడి ముద్ద వాడే తిందాం పదండని పిలుపునిచ్చాడు. బ్రాహ్మణవాదాన్ని ఎంత తీవ్రంగా ఖండించాడో మాల బ్రాహ్మణుల్ని, మాదిగ శాస్త్రుల్ని కూడా అంతే ఆగ్రహంతో వ్యతిరేకించాడు. దళిత, గిరిజన, బహుజన, ముస్లింల ఐక్యతను nageshbabu అభిలషించాడు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందించిన తాత్వికతను, ఆయన ప్రతిపాదించిన మాస్టర్ కి మహత్వాన్ని తన కవిత్వంలో సూటిగా చాటి చెప్పాడు. రాజ్యాంగ నైతిక భావజాలాన్ని ఊరువాడ నూరిపోశాడు. nageshbabu ఒక వ్యక్తి కాకుండా ఒక సామూహిక శక్తిగా ఉద్యమైక ధ్యేయంతో ముందుకు సాగిపోయాడు. ఒక మహావృక్షంలాగా కాకుండా నల్ల కలువల ఉద్యానవనంలా nageshbabu ప్రతినిత్యం పరిమళించాడు. ఒకవైపు తాను కవిగా ఎదుగుతూనే తన మిత్రుల్ని, కొత్త తరం యువకులను దళిత కవులుగా తీర్చిదిద్దాడు. తన కవిత్వాన్ని ప్రచురించుకుంటూనే ఇతర దళిత కవుల రచనలను కూడా విస్తృతమైన ప్రాచుర్యం పొందేలా చేశాడు. మారు మనసుతో, పరివర్తనతో దళితవాదానికి సంపూర్ణ మద్దతునిస్తూ ప్రాబల్య వర్గాల కవులు రాసిన కవితల్ని సేకరించి దళిత సంఘీభావ కవిత్వంగా ప్రచురించడంలో nageshbabu చేసిన కృషి చారిత్రాత్మకమైంది.
కాస్త సిగ్గుపడదామనే పేరుతో వెలువడిన ఈ కవితా సంకలనం తెలుగు కవిత్వంలో నిర్మాణాత్మకమైన సంఘీభావానికి తర్కాణంగా పేర్కొనొచ్చు. ఊరువాడ సంకర కవిత కూడా సమకాలీన కవిత్వంలో గొప్ప ప్రయోగంగా చెప్పుకోవచ్చు. నగేష్ బాబు రాసిన ఆ పిల్ల, విడి ఆకాశం కవితలు దళిత ప్రేమ కవిత్వానికి ప్రేరణనిచ్చాయి. కుల నిర్మూలన పోరాట స్ఫూర్తిని ప్రబోధిస్తూ దళిత కవులు రాసిన ప్రేమ కవితలతో విడి ఆకాశం పేరుతో ఈ కవి విలక్షణమైన కవితా సంకలనాన్ని ప్రచురించాడు. ఈ విధంగా బహుముఖీనమైన కృషితో నగేష్ బాబు దళిత కవిత్వంలో గొప్ప వైవిధ్యాన్ని, వైశిష్ట్యాన్ని సాధించాడు. దళితవాదంపై జరిగిన ప్రతిదాడిని సమర్థవంతంగా ఎదుర్కొని కంటికి రెప్పలా దళిత కవిత్వాన్ని కాపాడాడు. పల్నాటి పౌరుషాగ్ని జ్వాలలు, పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ప్రవహించే కరుణా తరంగాలు ఏకోన్ముఖంగా సంగమించినట్లుగా నగేష్ బాబు కవిత్వం కనబడుతుంది. మరాఠీ దళిత కవుల్లోని జీవన తాత్విక దృష్టి, బ్లాక్ పోయట్రీలోని సౌందర్యం, అన్నింటినీ మించి అద్భుతమైన నాటకీయత, సజీవమైన దేశీయత ఆయన కవిత్వం నిండా దర్శనమిస్తాయి. భావచిత్రాల బరువుతో పాఠకుల్ని గంగవెర్రులెత్తించకుండా కేవలం వాదనా పటిమనే కవిత్వంగా మలచడంలో నగేష్ బాబు అసామాన్యమైన నైపుణ్యాన్ని కనబరిచాడు. దళిత పలుకుబడి, నుడికారం, జాతీయాలను పుంఖానుపుంఖాలుగా కవిత్వంలో ప్రయోగించి దళిత కళాతత్వానికి దారి చూపాడు. సంస్కృత భాషా సామ్రాజ్యవాదంపై నగేష్ బాబు అక్షరాల బాంబులతో దాడి చేసి అంటరాని బతుకు భాషకు పట్టంగట్టాడు. దళితవాదానికి ఉచితమైన కొత్త కవి సమయాలను, అపూర్వ సృజన పరికరాలను రూపొందించుకుని కవిత్వంలో రూప విశిష్టతను ఆవిష్కరించాడు. దున్నపోతు మీద కురిసిన వాన అనే పలుకుబడికి బదులుగా కామధేనువు మీద కురిసిన వాన అని, అడవిగాచిన వెన్నెలకు బదులుగా తులసి వనాల్లో కాసిన వెన్నెల అని నగేష్ బాబు ప్రత్యామ్నాయ పదబంధాలను వినిర్మించాడు. పవిత్రత అనే పదాన్ని కనుక్కున్న వాణ్ణి ఖైమా కొట్టి కోయిళ్లకు హంసలకు వేయాలంటాడు. కానీ పొరపాటున కూడా కాకులకు గద్దలకు అని మాత్రం రాయడు. మతోన్మాదం, కులోన్మాదం, విషతుల్యమైన అసహనం దశ దిశలా బుసలు కొడుతున్న సందర్భంలో, ఫాసిజం దేశమంతా విస్తరిస్తున్న నేపథ్యంలో ఈ ప్రతీఘాత శక్తులతో యుద్ధం చేయటానికి నగేష్ బాబు కవిత్వం పదునైన తాత్విక ఆయుధంగా ఉపయోగపడుతుంది.